గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. bhagavadgita 2వ అధ్యాయము 45వ శ్లోకం. త్రైగుణ్య విషయా వేద నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్యసత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్. ఓ అర్జున, వేదములు సత్వరజ తమో గుణముల కార్యరూపములైన సమస్త భోగములను గురించియు వాటిని పొందుటకై చేయవలసిన సాధనలను గురించియు ప్రతిపాదించును. నీవు ఆ భోగముల ఎడను వాటి సాధనల యందును ఆసక్తిని త్యజింపుము. హర్షశోకాది ద్వంద్వములకు అతీతుడవు కమ్ము. నిత్యుడైన పరమాత్మయందే స్థితుడవు కమ్ము. నీ యోగక్షేమముల కొరకై ఆరాట పడవద్దు. అంతఃకరణమును వశమునందు ఉంచుకొనుము. ఇది కృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధిస్తున్న విషయం. జీవితానికి పనికొచ్చే విషయము, జీవన సారము, జీవితానికి ఉపయోగము కూడా ఇదే. ఏం చెప్తున్నారు స్వామివారు? అర్జున, వేదాలు ఉన్నాయి, అవి సత్వ రజ తమో గుణముల కార్యరూపములైన సమస్త భోగములను గురించి వాటిని పొందుటకై చేయవలసిన సాధనల గురించి ప్రతిపాదించును. సత్వగుణము, రజోగుణము, తమోగుణము, వాటికి కార్యరూపములైన సమస్త భోగములు. ఒకటి పొందాలి అని ఆరాటం ఉందంటే నీలో ఒక గుణము ప్రబలంగా ఉన్నప్పుడు ఆరాటం ఉంటుంది. రజోగుణం ప్రబలంగా ఉన్నప్పుడు ఆరాటం ఎక్కువగా ఉంటుంది. అది పొందాలి, అది అనుభవించాలి, దీన్ని గ్రహించాలి, దాన్ని సాధించాలి. ఎప్పుడు చూసినా ఒక విధమైన పనికిమాలిన సుఖాల గురించి వెంపర్లాట ఎక్కువగా ఉందంటే తమో గుణం అధికంగా ఉందని అర్థం. అలాగే సత్వగుణంలో కూడా కొంత ఆరాటం ఉండవచ్చు. ఏదో ఒకటి మోక్షం పొందాలను, స్వర్గం పొందాలను, అది కూడా ఉండవచ్చు. కాబట్టి ఈ గుణాలకి కార్యరూపములు మనకు కలిగే కోరికలు, అనుభవించాలనే ఆరాటము ఏ విధంగా సొంతం చేసుకోవాలి అనే ఒక ఆలోచన, తదనుగుణంగా ప్రయత్నం, వీటన్నిటిని ఏవి బోధిస్తాయట? వేదాల్లో ఈ విషయాలు ఉంటాయట. వేదాలలో సత్వరజ తమో గుణాలకు కార్యరూపములైన సమస్త భోగముల గురించి, అవి నీకు దక్కాలంటే ఎలాంటి సాధనలు చేయాలి, ఆ విషయాల గురించి కూడా ఉంటాయి అర్జున. వాటిని గురించి వేదములు ప్రతిపాదన చేస్తాయి. నీవు ఆ భోగములు ఎడ వాటి సాధనల ఎడ ఆసక్తిని త్యజింపుము. పరమాత్ముడు స్పష్టంగా చెప్తున్నాడు. వేదాలలో ఇది చేస్తే ఆ ఫలితము, అది పొందాలంటే ఈ యజ్ఞం చేయాలి, ఇది చేయాలంటే ఇది పొందాలంటే ఆ ప్రక్రియ చేయాలి, ఇలాంటివి ఉంటాయి ఒక లిస్టు.
ఆ లిస్టు అది ఈ విధంగా ఈ పద్ధతిలో చేయి, దాన్ని సాధించాలి, ఈ పద్ధతిలో ఈ ప్రక్రియ చేసి అది పొంది అనుభవించాలి. ఈ కోరికలు ఎవరికి కలుగుతాయంటే సత్వ రజ తమో గుణాలు. ఇవి ఆయా గుణాల తీవ్రత ఉన్న వాళ్ళకి ఆ ఆలోచనలు వస్తాయి, అవి పొందాలని, ఇది చేయాలని ఏవో కోరికలు ఉంటూ ఉంటాయి. వాటి ఎడ నీవు ఆసక్తి త్యజించు, వాటి మీద ఇంట్రెస్ట్ విడిచిపెట్టు అని చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ. అథర్వణ వేదంలో చూసుకుంటే తాంత్రిక శక్తులు, తంత్ర సాధన రహస్యాలు ఇవన్నీ కూడా ఉంటాయండి. వేదాలలో లేనిది ఏదో లేదు, వేదాల్లో సమస్తం ఉంటాయి. కానీ ఎవరి కోసం ఉన్నాయి అనేది గ్రహించట్లేదు, ప్రత్యేకించి ఈ కాలంలో. ఎందుకు చెప్పారు? ఉదాహరణకి కొన్ని రకాల తాంత్రిక విద్యలు, తంత్ర సాధనల గురించి అథర్వణ వేదంలో ఉన్నాయి. అవి ఎవరికి కావాలి, ఎందుకు అందులో పొందుపరిచారు, ఏమిటి ఉపయోగం అంటే ఉపయోగం ఉంది. కొన్ని రకాల శత్రు మూకలని, దుష్ట శక్తులని సంహరించాలంటే, మట్టుబెట్టాలంటే కొన్ని రకాల తాంత్రిక శక్తులు అవసరం. దానికోసం అప్పుడు ఆ ప్రయోగం చేయడం కోసం అనేసి అవి కూడా ఉన్నాయి వేదాల్లో. అలాగే గిరిజన ప్రాంతాల్లో, అడవి ప్రాంతాలలో పాపము కొందరు మనుషులు అక్కడ కూడా నివసిస్తూ ఉంటారు అన్నమాట, అడవిని నమ్ముకొని, గిరిజనులు అంటాం ప్రస్తుతం అయితే. వాళ్ళకు కూడా కొన్ని రకాల దుష్ట శక్తులు, లేదంటే కొన్ని రకాల ఈ శత్రువులు అయితే వారి మీద కూడా దాడి చేయడము, ఇట్లాంటి కొన్ని రకాలు ఇబ్బందులు ఉంటాయన్నమాట. వాటిని మట్టు పెట్టి అలాంటి అడవి ప్రాంతాల్లో నివసించే వాళ్ళు కూడా సుఖంగా సంతోషంగా ఉండడం కోసమని కొన్ని రకాల ప్రక్రియలు ఉంటాయన్నమాట. దుష్ట శక్తులు నడచడం కోసము, శత్రువులని నాశనం చేయడం కోసము. ఒక రాజు ఉంటాడు, ఎవరి జోలికి వెళ్ళకుండా ప్రశాంతంగా ఏదో తన బిడ్డల్ని పాలించుకుంటూ ఎవరి జోలికి రాకుండా ఉంటాడు. ఏ అపచారము చేయకపోయినా ఆ రాజు మీద దండెత్తడానికి కొంత శత్రు సైన్యాలు బయలుదేరతాయి. వీళ్ళ దగ్గర తిరిగి యుద్ధం చేయడానికి అంత సైన్యం ఉండదు. అలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు కొన్ని తాంత్రిక శక్తుల ద్వారా, కొన్ని తాంత్రిక ప్రయోగాల ద్వారా వాళ్ళని మట్టుబెట్టే ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా ఎందుకు వినియోగించుకోవాలి, ఎవరు వినియోగించుకోవాలి, ఏ సందర్భంలో వినియోగించుకోవడానికి, ప్రమాదాల బారి నుండి రక్షించుకోవడానికి అనువుగా వేదాల్లో పొందుపరిచారు. ఇవన్నీ పట్టించుకోకుండా ప్రతీది యూట్యూబ్లోకి లాక్కొచ్చి, ప్రతీదీ సోషల్ మీడియాలో లాక్కొచ్చి, ఇది చేయండి అది చేయండి, ఎక్కడెక్కడ అడవుల్లో వాళ్ళు చేసేవాళ్ళు, కొండ గుహల్లో చేసేది, ఎవరెవరో మహామహారాజులు చాలా జాగ్రత్తగా అర్ధరాత్రి వేళ దుష్టులైన శత్రువులను సంహరించడం కోసం చేసే రకరకాల కృత్యాలకు సంబంధించిన ప్రయోగాలు ప్రతీదీ లాక్కొచ్చి మీరు సాత్వికంగా చేసుకోండి, సాత్వికంగా చేసుకోండి, ఏమి కాదు చేసుకోండి, అద్భుతం జరుగుతుంది చేసుకోండి. అసలు పరమాత్ముడు ఏం చెప్తున్నాడో తెలుసా అర్జున? ఇవన్నీ సత్వ రజ తమో గుణాలు, వాటికి సంబంధించి ఆ గుణాలు అధికంగా ఉన్నప్పుడు ఏవో పొందాలి, అనుభవించాలి, సుఖపడాలి, పలానివి తెచ్చుకోవాలి, పలానివి ఏదో నేను గ్రహించాలి, నాకు కావాలి అనే ఆశ ఆరాటం ఎక్కువగా ఉన్నప్పుడు వాటి తగ్గ ప్రక్రియలు కొన్ని ఉంటాయి.
ఏమిటవి అంటే సమస్త భోగములు, వాటి కార్యరూపములుగా ఉండే ఈ భోగాలు, ఇవన్నీ అనుభవించాలనే కోరికలు ఉంటాయి. వీటిని ఎలా మనం పొందొచ్చు, ఏ ప్రక్రియ ద్వారా పొందొచ్చు అనే విషయాలన్నీ కూడా వేదాల్లో ఉన్నాయి. కానీ అర్జున, నీవు వీటి యందు ఆసక్తిని విడిచిపెట్టు అని చెప్తున్నాడు. భగవద్గీత అర్జునుడి నిమిత్తంగా చేసుకుని మనందరికీ పరమాత్ముడు చెప్పింది నిజమైతే, ఈ శ్లోకం కూడా అర్జునుడికి మాత్రమే చెప్పడం లేదు, అర్జునుడి నిమిత్తంగా చేసుకుని మనందరికీ చెప్తున్నాడు. ఇలాంటి పిచ్చి విషయాల పట్ల అద్భుతాలు ఏవో జరుగుతాయి, ఏవో అయిపోతాయి, ప్రతీదీ లాక్కొచ్చేసేసి మనం చేసేయడం, చేయడానికి ప్రయత్నించడం ఏమిటి, వెనక ముందు పర్యవసానం చేసుకోకుండా ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. వాటి మీద నీ ఆసక్తిని విడిచిపెట్టు అనే పరమాత్మ అర్జునుడి నిమిత్తంగా చేసుకుని మనందరికీ చెప్తున్నాడు. ఆ తర్వాత నీవు ఆ భోగముల ఎడను వాటి సాధన ఎడను ఆసక్తిని త్యజించు. హర్షశోకాది ద్వంద్వములకు అతీతుడు కమ్ము. నీవే స్థితికి రావాలి? ఆనందము కలిగిన, విషాదము కలిగిన, బాధ కలిగినా కూడా నీ హృదయం చలించకూడదు. గొప్ప ఆనందం కలిగితే ఎగిరి గంతులేయడం, కాస్తంత బాధ రాగానే నాకంటే ఇక దిక్కుమాలిన వాడు దరిద్రుడు ప్రపంచంలోనే ఎవడో లేడు, కష్టాలన్నీ నాకే ఉన్నాయి అన్నట్టుగా బాధపడిపోవడం, ఇలాగే ఈ రియాక్షన్స్ వదిలేసేసి గంభీరంగా, గుంభనంగా, ప్రశాంతంగా శతప్రజ్ఞుడై ఉండేదానికి ప్రయత్నం చెయ్యి. ఆ తర్వాత నిత్యుడైన పరమాత్మ యందే స్థితుడవు కమ్ము. ఎన్ని భోగాలు, ఎన్ని ఐశ్వర్యాలు, ఎన్ని కోరికలు, అవి తీర్చుకోవడానికి ఎన్నో ప్రక్రియలు వేదాలలో శాస్త్రాల్లో ఉండవచ్చు గాక, అవి ఏమైనా శాశ్వతమా? ఏవో చేశాము ఈ మధ్య, ఏవో కొన్ని కొత్త రకాల నవరాత్రులు, అవి చేసేస్తే ఒక కోరిక తీరిందండి, అయిపోయింది. రేపు ఇంకొక కోరిక అది తీరకపోతే, పోనీ ఇప్పుడు తీరిన కోరిక ఏదైనా పర్మనెంట్గా ఉంటుందా? ఆ సమయానికి ఆ కోరిక తీరింది, ఏదైనా పర్మనెంట్గా ఉంటుందా? రేపు ఇంకో కోరిక తీరకపోతే ఏం చేస్తావు? కాబట్టి నీకు కోరిక తీరినా అది అనిత్యమే. ఇవాళ తీరింది పర్మనెంట్గా తీరుతూనే ఉంటాయి అనే గ్యారంటీ కూడా లేదు. మరి అప్పుడు ఏం చేయాలి? తెలివైన వాడు నిత్యమైన ఒక వస్తువును పట్టుకోవాలట. కాబట్టి పరమాత్మ ఏం చెప్తున్నా అంటే, ఈ చిల్లర చేష్టలు, ఈ చిల్లర ప్రచారాలు, అద్భుతాలు ఇలాంటివి ఎన్నో ఉంటాయ్యా వేదాల్లో, శాస్త్రాల్లో. నీవు వీటి మీద ఇంట్రెస్ట్ పెంచుకోవద్దు అర్జున. నీవు సుఖమైన దుఃఖమైన చలించని స్థితప్రజ్ఞత కలిగి ఉండు. అంతేకాకుండా నిత్యుడు అయిన పరమాత్మ ఎందే స్థితుడు కమ్ము. నిత్యుడు, శాశ్వతుడు, సనాతనుడు అయిన పరమాత్మ ఒకడున్నాడయ్యా. ఆ పరమాత్మ మీ ఎందు నీవు స్థితుడవయ్యి ఉండు. ఆ పరమాత్మ ఉన్నాడు అని ఆ పరమాత్మ మీద దృష్టి పెట్టి పరమాత్మను పొందడం కోసం ప్రయత్నం చేయి. అంతేగాని ఈ చిల్లర ప్రయత్నాలన్నీ చేసి నీ జీవితం వ్యర్థం చేసుకోకు. ఇంకా ఏం చెప్తున్నాడు? నీ యోగక్షేమముల కొరకై ఆరాట పడవద్దు.
మరి నా యోగక్షేమాలు ఎవరు తీస్తారండి? నాకు ఆ కోరిక కలిగింది, ఇదిగో ఈ కోర్టు కేసు అవ్వట్లేదు, సొంతిల్లు కట్టుకోవాలనుకుంటే అది అవ్వట్లేదు, పిల్లకి పెళ్లి సంబంధం కుదరడం లేదు, అప్పులు తీరడం లేదు, వడ్డీలు పెరిగిపోతున్నాయి, పిల్లవాడు చదువు సరిగ్గా రావట్లేదు, అమెరికా వీసా ఇంకా రాలేదు, నాకు డయాబెటీస్ కంట్రోల్ కాలేదు, ఇంకేదో ఉంది, ఇంకేదో ఉంది, ఇంకేదో ఉంది, రకరకాలు ఉన్నాయి. ఈ రకరకాలకి రకరకాల ప్రక్రియలు ఉన్నాయి వేదాల్లో. ఎన్నని చేస్తావు? ఇవాళ ఫలిస్తుంది, రేపు మళ్ళా చేస్తావు, ఫలించేది అప్పుడేం చేస్తావు? కాబట్టి పరమాత్మ నేను చెప్తున్నాడు, నీ యోగక్షేమాల గురించి నువ్వు అసలు ఆరాట పట్టడం మాని, నువ్వు విచారించడం మాని, నీ పనేమిటి? నిత్యుడు శాశ్వతుడు అయిన పరమాత్మని అందే స్థితుడు కమ్ము, అది నీ పని. మన నీ యోగక్షేమాల కొరకై నువ్వు ఆరాటపడవద్దు. మరి ఎవరు ఆరాటపడతారు? ఆయన ఆరాటపడతాడు. ఆయన ఎందు నీవు స్థితుడవై ఉంటే నీ యోగక్షేమాల కోసం ఆరాటపడాల్సింది ఆయన, అది నీ పని కాదు. ఈ లాజిక్ గ్రహించలేకపోతున్నారు. భగవద్గీత అంతా కూడా మీకు ఈ లాజిక్కే ఉంటుంది. నీవు నన్ను ప్రేమించు, మిగతాయి మర్చిపో. నీ యోగక్షేమాలు చూసుకోవాల్సిన భారం నాది అంటే మనం ఏం చేస్తామంటే భారం మన నెత్తినేసుకొని ఈ భారం దించుకోవడానికి ఏ పరిహారం చేయాలి, ఎక్కడికి పోవాలి, ఏ గురువు గారిని పెట్టుకోవాలి, ఏం చేయాలి, ఈ పనిలో మనం ఉంటాం. అంతఃకరణం వశమునందు ఉంచుకోను. చివరగా స్వామి ఈ శ్లోకంలో చెప్పిన మాట ఇది. అంతఃకరణం వశంలో ఉంచుకో. చూసిన వాటన్నిటికీ పరుగులు పెట్టడం మాని, విన్న ప్రతిదీ చూడాలనుకోకు, చూసిన ప్రతి దాని గురించి ఆలోచించాలనుకోకు. ఆలోచించిన కొద్దీ అది కోరికలా రూపాంతరం చెందుతుంది, దాన్ని పొందాలనుకోకు. అంతఃకరణాన్ని వశంలో ఉంచుకో, ఇంద్రియాలు కంట్రోల్ చేసుకుని ఉంచుకో. ఈ సమస్తంలో ఈ సమస్తం ఎన్నో ఉన్నాయి లోకంలో, భౌతిక ఈ సంసారంలో ఎన్నో ఉన్నాయి. నీకు ఏది కావాలి, ఎంతవరకు అవసరం అంతవరకే ఆలోచించి, అది కూడా కర్మను అనుసరించి నువ్వు చేయగలిగిన దాన్ని అనుసరించి నీకేదో సంప్రాప్తమవుతుంది, దాంతో తృప్తి పడు. మనస్సు దృష్టి నాయందు ఉంచు. నీకు ప్రమాదమా ప్రమోదమా ఏదైనా సరే చూసుకోవడానికి నేను ఉన్నాను, భారం నా మీద ఉంచు. అంతఃకరణాన్ని వశంలో ఉంచు, కాస్త మనసుకి సంకెళ్ళు వేయి. ఇది పరమాత్ముడు చెప్తున్నాడు అర్జునుడికి. అర్జునుడిని ఎదురుగా పెట్టుకుని మనందరికీ. మనమేం చేస్తాం? మా కోరికలు బోలెడు ఉన్నాయండి, పెద్ద లిస్ట్ ఉందండి, అది తీరట్లేదండి, రకరకాలు చెప్తున్నారండి సోషల్ మీడియాలో, రకరకాలు చేస్తున్నామండి, చేయలేక చచ్చిపోతున్నామండి, మాకు పనులు మాత్రం జరగట్లేదండి. ఒక కోరిక ఏమో తీరింది, ఇంకోటి మొక్కుకుంటే అదేమో తీరకుండా పోయింది. ఇప్పుడు దానికి కొత్తగా ఏం చేయాలి? మన ఆలోచనలు ఎలా ఉంటాయి? మన ఆలోచనల మీదే కోట్ల రూపాయల వ్యాపార సామ్రాజ్యం సృష్టించి వ్యాపారాలు చేసుకుని బ్రతికే వాళ్ళు బ్రతుకుతున్నారు.
పరమాత్ముడు చెప్తున్న ఇది, పరమాత్ముడు వాణి ఇది. వేదాల్లో ఎన్నో ఉంటాయి సుఖభోగాల గురించి, అవి ఏ విధంగా తీర్చుకోవాలి అనే విషయాల గురించి కూడా ఉంటాయా. వాటి మీద నీవు ఆసక్తి చూపించుకో. వేదాలలో ఇంకొక భాగం ఉంటుంది, పరమాత్మను ఎలా పొందాలి అనేది. దాని మీద దృష్టి పెట్టు. నీ యోగక్షేమాల కోసం నీవు ఆరాటపడుతూ నేను ఆరాటపడతాను, ఆరాటపడటానికి నేనున్నాను. కాస్త అంతఃకరణం వశంలో ఉంచుకొని ప్రశాంతంగా ఈ లోకంలో 4 రోజులు నేను ఉండటానికి వచ్చాను అనే ఒక భావంతో ఉండి 4 రోజులు ప్రశాంతంగా ఉండి వచ్చిన దారే వెళ్ళిపో. ఆరాటపడి మొత్తం నాకే ఏదో అవ్వలేదు నాకే కావాలని లాగేసుకోవడం మానే. ఇది పరమాత్మ తేల్చేసిన 4 ముక్కలు ఈ శ్లోకంలో. ఈ 4 ముక్కల్లో నీ జీవితానికి సరిపడా జ్ఞానం ఉంది, అనుభవం ఉంది. దీన్ని మరి పట్టించుకొని పాటిస్తారా లేదా అనేది సాధకులు, జిజ్ఞాసులు మీ ఇష్టం మీద ఆధారపడి ఉంది. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.